నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ జూపల్లి నుంచి నెమలికుంట తాండా వరకు రైతన్నల కోరిక మేరకు 9 కోట్ల రూపాయలతో రోడ్డు ప్రారంభోత్సవం చేయడం జరిగిందని, రైతన్నలకు మాట ఇచ్చిన ప్రకారం 2 కోట్ల 70 లక్షలతో బీటీ రోడ్డు జూపల్లి గ్రామం నుంచి నెమలికుంట తాండా వరకు 3 కిలోమీటర్ల వరకు ప్రారంభోత్సవం చేయడం జరిగిందని, జూపల్లి నుంచి వంగూర్ గేట్ వరకు 3 కిలోమీటర్లు 9 కోట్ల రూపాయల వ్యయంతో ఆర్ఎంబీ నిధుల ద్వారా బీటీ రోడ్డు శంకుస్థాపన చేశారు. మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ల మిషన్ల కోసం తాను పనిచేయనని, తన లక్ష్యం తన ధ్యేయం కల్వకుర్తి అభివృద్ధి అని, అదే లక్ష్యంగా దూసుకెళ్తున్నానని ఆయన చెప్పారు.
మనకు మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ సార్ గారు మనకు ఆదుకుంటాడు, అన్ని విధాలుగా ఉంటాడు. ఎవరు చేయకుండా రైతులకు చేయాలని సార్ దృఢ సంకల్పంతో నీళ్ళు తీసుకురావడం, రోడ్లు తీసుకురావడం, హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. కల్వకుర్తి అభివృద్ధి త్వరలోనే కల్వకుర్తి మళ్ళా కల్వకుర్తిగా ఈ అవుతుందని మేము స్వచ్ఛందంగా అంటే అందరి తరపున నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన.
ఆదాయం పెరిగి అపారంగా పంటలు పండుతాయి. మరి ఇందులో ఉన్నటువంటి 2 ఎకరాలను తీసుకెళ్లేసి మున్సిపల్ మన మార్కెట్ యార్డ్కు కేటాయించడం జరిగింది. కేటాయించిన వాళ్ళు కట్టడానికి డబ్బులు ఇవ్వలేదు, మరి ఇప్పటివరకు అది కట్టలే. అలా కాకుండా ఆ 2 ఎకరాలు కూడా గోడౌన్స్ కోసమే కేటాయించి, ఎందుకంటే ఊర్లో ఉన్న ప్రజలందరూ ఇక్కడ వచ్చి మార్కెట్ చేయలేరు. కూరగాయల మార్కెట్ కానీ, మటన్ మార్కెట్ కానీ, చికెన్ మార్కెట్ కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు తీసుకునే అవకాశం తక్కువ. అంటే ఒక అనాలోచితంగా ఏదో ఒక ప్లేస్లో చేద్దామన్నట్టు చేసిండ్రు. ఈ మార్కెట్ ఇంకా పదంతలైనా కూడా అంత స్థలం కావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు కేఎల్ఐ కాలువ ద్వారా నాగిళ్ళ వరకు నీళ్ళు వెళ్తా ఉన్నాయి. అట్లాగే Dindi project, Dindi lift irrigation కూడా ఇక్కడ మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది. అలాంటప్పుడు పంటలు చాలా వస్తాయి కాబట్టి మనకి ఇక్కడ గోడౌన్లో ఫెసిలిటీ పెంచాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మరి అట్లాంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని ఇతరత్ర
ఒక సిస్టమేటిక్గా చేసి ఉంటే ఇంకా బాగుండి ఉండేది. అయినా నేను విమర్శిస్తలేను, ఎందుకంటే ఉన్న జాగాను చాలా పొదుపుగా పద్ధతి ప్రకారం వాడడం నుంచి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇందులో ఈరోజు ఒక 45 కోట్ల 45 లక్షల రూపాయలు పెట్టి మరి ఆ షాపింగ్ కాంప్లెక్స్ మరమ్మతులు కానీ కొత్తవి కానీ చేయడానికి అది కూడా ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. వాస్తవానికి ఈ 2 కోట్ల 70 లక్షలు కూడా ఈ మార్కెట్కి సంబంధించినది. మరి ఇందులో ఉన్నటువంటి ఆదాయం ఏదైతే వచ్చిందో దాన్ని ఇక్కడికే ఇవ్వాలని బాలాజీ గారు బాగా చెప్తా ఉన్నాను ఇప్పుడు. ఎందుకంటే కార్లో కూర్చొని మేము మాట్లాడుతూ ఉన్నాం, ఇక్కడ మంత్రి గారు దూరం ఉన్నారు అంటే ఇంకా అక్కడికి పోయేటువంటి పరిస్థితి లేదు, చాలా దూరంగా ఉన్నారు కాబట్టి వారు వారి కాన్స్టిట్యున్సీలో అక్కడ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ రోజు మాట్లాడుతూ ఉంటాం. అయితే ఇది కూడా సరిపోదు అనేది ఇప్పుడు చెప్తా ఉన్నారు. నిజంగా కూడా మనకు డెవలప్మెంట్ కావాలి, ఇక్కడ రైతులకు ఫెసిలిటీస్ కావాలి, ఇబ్బంది కాకూడదంటే ఆ మిగతా డబ్బులు కూడా ఉన్నాయి కూడా ఇంకా దాదాపుగా 7-8 కోట్లు రావడానికి అవకాశం ఉంది. అవి కూడా తెచ్చుకున్నట్టు అయితే ఇక్కడ బ్రహ్మాండంగా మరి ఫెసిలిటీస్ అవుతాయి. ఇక్కడ షెడ్స్ కూడా వేసుకోవచ్చు. దీనికి నిరంతరం ఆదాయం వచ్చేటట్టుగా రోడ్డు మీద కూడా ఉంది కాబట్టి షాపులు కూడా కిరాయికి ఇచ్చి ఉన్నట్టున్నారు. దాని ద్వారా కూడా కొంత ఈ కమిటీకి అంటే మార్కెట్కు మరి ఆదాయం కూడా వస్తుంది. అది మనం తప్పనిసరిగా ఇంకా ఎంత బాగా చేయగలం అనేది మరి చేసుకుందాం, మనకు అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈరోజు మీడియా మిత్రులు ఇక్కడ ఉన్నారు, వర్షం వస్తుంది కాబట్టి అంత దూరం రమ్మని చెప్పలేకపోయాం. అక్కడ 9 కోట్లు వెచ్చించేసేసి జూపల్లి దగ్గర ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది రోడ్డు. అక్కడ ఎప్పుడు ఎంత బాధగా ఉండేదంటే రైతులు ఎక్కడ ఉన్నది కూడా రైతులే, గ్రామాలలో ఉన్నదే మ్యాక్సిమం 90% రైతులే ఉంటారు. మేము ఓట్లు వేయాలంటే ఈ రోడ్డు చేస్తావా చెప్పని అడిగాను. అదే అది అక్కడ కచ్చంపేటకి వెళ్ళే రోడ్డుకు మనకేంటంటే అక్కడికి బావుల దగ్గరికి వెళ్ళడానికి, పొలాల దగ్గరికి వెళ్ళడానికి మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పినారు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత దానికోసం చాలాసార్లు అడగడం జరిగింది. మరి అది కూడా 9 కోట్లతోటి అది కూడా చేసుకున్నాం. ఒక రోడ్డు కూడా నెమలిగుట్ట తండా నుంచి జూపల్లి వరకు, జూపల్లి నుంచి నెమలిగుట్ట తండాకు అక్కడ కూడా 2 కోట్ల పైచీలకు 2 కోట్ల 70 లక్షలు అది కూడా ఆ రోడ్డును కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకున్నాం. బాలాజీ గారే చేశారు, కొబ్బరికాయ కొట్టారు. గతంలో అంటే ఎప్పుడో 30 ఏళ్ళ కింద 20 ఏళ్ళ కింద నేను మాట్లాడతాను. లాస్ట్ టర్మ్లో ఇక్కడ నుంచి 6 కోట్ల రూపాయలు మనకి ఇక్కడ వనపర్తికి తీసుకెళ్ళారు. మనం ఏం చేస్తున్నాం? సరే మీరు కూడా అనొచ్చు, నువ్వు ఎమ్మెల్సీ ఉన్నావు, నువ్వు కూడా ఏం చేస్తున్నావు, ముఖము కదా అనకపోయినా మైక్ మీద కదా లేదు కాబట్టి అనడానికి ఉంటారు. నాకు అది తెలిస్తే కదా, నాకు తెలియని ఇస్తే కదా. మరి అవి పోతున్నప్పుడు ఇందులో అయితే మరి పూర్తిగా ఎక్కడైతే కొత్తగా ఈ 4 సంవత్సరాలలో ఏదో అయిందైతే కనిపిస్తలేదు. ఇక్కడ ఇందులో ఉన్నటువంటి డబ్బులను 6 కోట్ల రూపాయలు అక్కడికి వెళ్ళినాయి. అది బాధాకరమైన విషయం. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న డబ్బులను అక్కడ తీసుకుపోతుంటుంటే మనం ఏం చేస్తున్నట్టుగా? ఏ రైతు అడగకపోయే, ఏ లీడర్ అడగకపోయే. ఈరోజు చేస్తున్నప్పుడు రకరకాలుగా మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఎవరు ఎన్ని మాట్లాడినా నా ఆలోచన ఒకటే, కల్వకుర్తి అభివృద్ధి, ఈ రైతులు ముఖ్యంగా బాగుపడాలి. రైతు కుటుంబాలు బాగుపడితే బ్రహ్మాండంగా ఈరోజు ఎన్ని స్కీమ్స్ తీసుకొచ్చినా కూడా, ఏ పార్టీ గవర్నమెంట్కి రావాలన్నా కూడా ఎవరు ఎంతగా ఇండివిజువల్గా ఇస్తా ఉన్నారు. ఇండివిజువల్గా ఎందుకు కోరుకుంటున్నారు ఈరోజు అంటే బీదరికంతో వాళ్ళకి ఆ ఇల్లు గడుపుకోవడానికి, అంటే పూట గడవడం కోసానికి, లేదు ఆ పిల్లల చదువుల కోసం, దేనికోసమైనా కూడా ఖర్చు పెట్టుకోవడానికి ఇంకా మా గవర్నమెంట్ ఏమిస్తుంది ఏమిస్తుంది అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మేము ఓట్లు వేస్తామంటున్నారు. నేను ఇప్పటివరకు చెప్పినాను, ఈ జూపల్లిలో మీరు ఈ రోడ్డు వేపిస్తే మేము ఓట్లు వేస్తాం, గుండు గుత్తకేస్తాం. వెంకటయ్య గారు ఉన్నారా ఇక్కడ?